పోటు అనేది లేకపోతే అసలు పట్టించుకునే దాఖలాలు లేవంటారా?
అస్సలు అది కూడా లేదండి. ఆ వారం 10 రోజులు కూడా లేదు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నారు, ఎంతో కొంత చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళకి ఇవ్వాల్సినది ఇవ్వట్లేదు కదా. మనకు మధ్యలో ఉన్న వాళ్ళే తినేస్తున్నారు. నేరుగెళ్ళి పల్లెటూరు దగ్గరికి వెళ్ళేసి నీకు ఎంతమంది ఉన్నారు వాస్తవంగా తీసుకొని వాళ్ళకి ఏమి ఇవ్వాలా, ఏమి ఇవ్వద్దు, ఎన్ని ఎకరాలు ఉన్నాయి అది పట్టించుకోండి. ఇప్పుడు సోలార్ సిస్టమ్ ఒకటి తీసుకురండి, పల్లెటూర్లలో వాళ్ళకే ఇవ్వండి, అక్కడ ఉన్న మహిళలకి ఉపాధి ఇవ్వండి.
హ్మ్.
వెనుకబడిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు ఉపాధి చేసుకొని బ్రతుకుతారు కదా. అక్కడ ఒక ఉపాధి కదమ్మా, ఒక సోలార్ సిస్టమ్ ఏర్పడితే మనకు విద్యుత్ కూడా తగ్గుతుంది. మనకు గ్రామాలలో పొదుపు గ్రూపులు ఉన్నాయి, చేస్తున్నారు, బాగానే ఉంది. మళ్ళీ కట్టాలి కదా మనం, కట్టకుండా ఉంటే ఎట్లా? మళ్ళీ ఇంటి మీదకి వస్తారు, అమ్మనో అయ్యనో ఓడో ఏదో ఒకటి జరిగిపోతే వాళ్ళు కట్టలేని పరిస్థితి.
హ్మ్.
ఇప్పుడు అందరు కలిసి ఆమెను అంటారు కదా, మహిళనే అంటారు ఎవరన్నా, ఇంటిని చూసి ఇల్లాలని చూడాలంటారు. మరి అక్కడున్న మహిళకే ఎవరికైనా వచ్చేది, వాడు తాగుతాడు. ఇప్పుడు చూడండి మళ్ళీ ఏంది వైన్స్, ఇప్పుడు లిక్కర్స్ ఓపెన్ చేశారు, వాడు తాగుతున్నాడు.
హ్మ్.
తాగిన పరిస్థితి ఏంటి? కూలీ చేస్తున్నాడు, ఒక 500 సంపాదించిండు అనుకోండి, 300 తాగడానికే సరిపోతుంది. ఆ 200లతో ఏం గడుస్తుంది? ఇంట్లో మహిళలు పనిచేస్తున్నారు, కష్టపడుతున్నారు, ఆమె కూలికి వెళ్తుంది, ఆ రోజు ఒక 500 వస్తే ఇంట్లో గడుస్తుంది. ఆ పిల్ల వెళ్తుంది చేస్తుంది, పిల్లగాడు వెళ్తాడు చేస్తుంది, ఆ ఇల్లు నడుస్తుంది. అప్పుడు ఇప్పుడు తాగడానికి వానికి కావాలా, తాగడానికి ఇవ్వలేదనుకో ఆమెను కొట్టేస్తాడు, సామాన్ తీసుకెళ్తాడు, అమ్మేస్తాడు. ఇంట్లో ఫోన్ తీసి, ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి, ఫోన్లు తీసుకెళ్తున్నారు.
హ్మ్.
ఏదన్నా ఇంట్లోది తీసుకొని తాగేస్తున్నాడు. కానీ తాగడానికి ఒక కంట్రోల్ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు లిక్కర్స్ అక్కడక్కడ అమ్మే కంటే దానికి ఉన్న డబ్బుని తీసుకొచ్చి ఏదో వాడేస్తున్నారు. అలాంటి మారుమూల గ్రామాన్ని డెవలప్ చేయండి. ఒక లీడరు ఒక దత్తత తీసుకోవచ్చు కదా, దత్తత తీసుకోవచ్చు కదా.
హ్మ్.
ఎక్కడ గుడిలో ఎక్కడెక్కడనో పెడుతున్నారు, ఒక ఊరుని తీసుకొని దత్తత తీసుకోండి. అక్కడ ఒక ఊరుని బాగు చేస్తే కంపల్సరీ రూపు మారుతుంది ఇదంతా. ఈ భారతదేశం డెవలప్ అవుతుంది. మన్ కీ బాత్ అని మోడీ చెప్తున్నాడు.
హ్మ్.
మన్ కీ బాత్ అన్నది ఎంతవరకు జరుగుతుంది? కొంతవరకే జరుగుతుంది. ఇప్పుడు నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు పరిజ్ఞానం ఉన్నది కొంచెం చేస్తారు. ఏ పల్లెటూరు తీసుకున్నాం అనుకోండి, ఏదో ఒక్కరో ఇద్దరో వింటారు, మనకు దానికోసం వసతులు లేవు, మనం ఏమి చేయలేము కాదని పక్క జరిగిపోతారు. అది అంతవరకే కదా. మరి వాళ్ళు ఎప్పుడు ఎదగాల, ఎప్పుడు బాగుపడాలి? ఇప్పుడు ఒక అప్పు సావుకారు దగ్గర అప్పు తీసుకున్నాడు, కట్టలేడు వారి పరిస్థితి. ఆ పొలం వీళ్ళు లాగేసుకుంటాడు కదా, మరి వాడు ఎలా బతకాలి, ఏ విధంగా బ్రతకాలి?
హ్మ్.
సమస్యలు ఆ విధంగా ఉన్నాయి పల్లెటూర్లలో. మనం ఇక్కడుండి మనం ఏదో మాట్లాడడం చెప్పడం కాదు, నిజంగా పల్లెటూరుకి వెళ్తే అసలు కడుపు తన్నుకుపోతుంది మనకు.